మీరు నాపై చూపిస్తున్న ఈ అభిమానానికి మీకు ఎంత సేవ చేసినా ఈ జన్మకు అది తక్కువే అని చింతమనేని ప్రభాకర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పెదపాడు మండలంలో శుక్రవారం సాయంత్రం నుంచి రాత్రి పది గంటల వరకు జరిగిన ఎన్నికల ప్రచారంలో దెందులూరు కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్పై గ్రామస్తులు ప్రజాభిమానాన్ని చూపించారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాయమాటల వల్ల పెన్షన్ లబ్ధిదారులు దాదాపు అరవై మూడు వేల రూపాయలు నష్టపోయారని, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెంచుతా అంటున్నారు. కానీ పేదల కోసం ఆలోచించే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం పెన్షన్లను నాలుగు వేలు చేస్తుందని, ఈ ఎన్నికల సమయంలో వారికి అందాల్సిన ఆ అదనపు నెలకి వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలకి మూడు వేలు, జులై నెలలో ఇచ్చే నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు వారికి జులై నెలలో అందించబోతున్నామని ఆయన పేర్కొన్నారు. బాబు సూపర్ సిక్స్ అనేది ఒక గొప్ప సంక్షేమ కార్యక్రమం అని, వచ్చే ఎన్నికల్లో ఓటు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నానంటూ ప్రజలను ఉద్దేశించి చింతమనేని ప్రభాకర్ ప్రసంగించారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు
అండదండగా ఉన్నాడు.
మీ ఇంటింటికి తిరిగి చెప్పడం జరిగింది. చెప్పారు వల్ల మన తాతలు కానీ, మన మామలు కానీ, లేదంటే దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి మన అక్క చెల్లెమ్మలు వచ్చిన నష్టం ఐదేళ్లలో అరవై మూడు వేల రూపాయల దగ్గర దగ్గర ఒక్కొక్క పెన్షన్దారుడికి ఇస్తానని ఇవ్వకపోవడం వల్ల వచ్చినటువంటి నష్టం అనే విషయాన్ని మేము గమనించమంటున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను మీకు ఎమ్మెల్యేగా ఉన్న ఈ నెలలో ఎలక్షన్లో ఉన్నాం. ఆ కరెంటు బిల్లు చూడండి, నిన్న జరిగిన నెలలో కరెంటు బిల్లు చూడండి. ఈ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో కరెంటు బిల్లు సగానికి సగం. అంటే అప్పుడు మీ ఇంట్లో నాలుగు వందలు బిల్లు కడితే ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది బిల్లు. ఒక్క కలెక్టర్ దగ్గర అప్పీల్ చేయాలి, తహసీల్దార్కి చెప్పుకున్నా ఏం ఉపయోగం లేదు. ఇలాంటి చట్టం ఎవరైనా చేస్తాడు అసలు? ఎవరికైనా చట్టం చేయమని మన భూమి మనం రక్షించుకోవడం మనం చేతకావట్లేదా? ఊరన్న తర్వాత గొడవలు లేకుండా ఉండవు. ఇద్దరు ముగ్గురు గొడవలు ఉండి కోర్టులు వేసుకుంటారు, ఇది నాదంటే నాదని కోర్టు తెలుస్తుంది. కానీ దీనికి కోర్టుకు పరిధి లేదు. హైకోర్టుకి వెళ్తే కానీ పరిష్కారం లేదు. ఇలాంటి చట్టాన్ని మన ప్రభుత్వం రాగానే రద్దు చేస్తాం.